Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు కొత్తపల్లి రైల్వే స్టేషన్ సంబంధించినటువంటి అప్డేట్ నెంబర్ సిక్స్తో మేము ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ కొత్తపల్లి రైల్వే జంక్షన్లో పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. కొత్తపల్లి జంక్షన్లో రైల్వే ట్రాక్ పనులు అనేవి మొదలయ్యాయి. అన్ని ప్లాట్ఫామ్స్ మీద కూడా రైల్వే ట్రాక్ అనేది వేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ మీరు లాస్ట్ టైం మీరు చూసినప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ వర్క్స్ అనేది కంప్లీట్ కాలేదు. ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ పనులు కూడా కంప్లీట్ అయ్యాయి. ఇది రైల్వే అండర్ బ్రిడ్జ్. వీటి పనులు మీరు నా లాస్ట్ వీడియోలో చూసినప్పుడు పనులు మొత్తం పూర్తి కాలేదు. ఇప్పుడు అప్డేట్ నెంబర్ సిక్స్లో ఈ రైల్వే అండర్ బ్రిడ్జ్ పనులు అనేవి పూర్తి అయ్యాయి. ఈ బ్రిడ్జ్ రైలింగ్ వర్క్ అనేది జరుగుతున్నాయి అంతే. బ్రిడ్జ్ మొత్తం పూర్తి అయిపోయింది. ఆ బ్రిడ్జ్ ఏదైతే సైడ్ రైలింగ్ ఉంటుందో వాటి పనులు మాత్రమే ఇక్కడ జరుగుతున్నాయి. మీరు నా అప్డేట్ నెంబర్ ఫైవ్ వీడియోలో చూసినప్పుడు కాకతీయ కెనాల్ ఏదైతే ఉందో దాని లెఫ్ట్ సైడ్ మీకు చూపించాను మీకు నేను అక్కడ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి అనేది. ఇప్పుడు మనం station building works, platform works, flooring, at the same time అన్ని ప్లాట్ఫామ్ మీద రైల్వే ట్రాక్ అనేది వేస్తున్నారు. ఆ రైల్వే ట్రాక్ సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు నేను ఇవ్వబోతున్నాను. First platform, second platform, third platform, fourth platform, ఇలా అన్ని ప్లాట్ఫామ్స్ పైన ఏవైతే రైల్వే ట్రాక్ పనులు జరుగుతున్నాయో అవి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు నేను వీడియోలో ఇస్తాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని Subscribe చేసుకోలేదో వారిని Subscribe చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ స్లీపర్స్ అన్నీ మనకి ఫస్ట్ ప్లాట్ఫామ్కి సంబంధించినటువంటి రైల్వే ట్రాక్కి రాబోతున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ మీరు చూస్తున్న స్లీపర్స్ కానీ ఈ రైల్వే ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో రైల్వే ట్రాక్ సంబంధించినటువంటిది ఇది మొత్తం మనకి ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద రాబోతున్నది. మనం ఇలాగే ముందుకు వెళ్తే మనం ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద చేరుకుంటాం. మనం ఇక్కడ ఆల్రెడీ స్లీపర్స్ వేశారు. ఈ ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద రైల్వే ట్రాక్ పనులు అనేది ప్రారంభమయ్యాయి ఈ రోజు నుంచే. అన్ని ప్లాట్ఫామ్ మీద వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. అన్ని ప్లాట్ఫామ్స్ మీద ఫ్లోరింగ్ వర్క్స్ కానీ at the same time railway track works కానీ అన్ని ప్లాట్ఫామ్ మీద కొత్తపల్లి రైల్వే జంక్షన్లో ఏదైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో అన్ని ప్లాట్ఫామ్స్ మీద రైల్వే ట్రాక్ వర్క్ అనేది జరుగుతుంది. ఒక పక్క Kothapalli railway junction station building పనులు మరియు ఈ అన్ని ప్లాట్ఫామ్ మీద రైల్వే ట్రాక్ వర్క్ అనేది పనులు అనేవి ఎక్కడ ఆగడం లేదు, చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఈ చూస్తున్న ఈ రూట్ మొత్తం మనకి ప్లాట్ఫామ్ వన్ మీద ఏదైతే ఉందో ప్లాట్ఫామ్ వన్ మీద వచ్చే రైల్వే ట్రాక్ సంబంధించినటువంటిది. ఈ ప్లాట్ఫామ్ వన్ ఇది ఇప్పుడు ఇందాక మీరు చూసిన బ్రిడ్జ్ చూసారు కదా, రైల్వే అండర్ బ్రిడ్జ్. ఇటు నుంచే మనకి ఇక్కడ నుంచే కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే మార్గం అనేది మొదలు కాబోతుంది. మనం కొత్తపల్లి నుంచి మనోహరాబాద్ రైలు కూత అనేది ఈ కొత్తపల్లి రైల్వే జంక్షన్ నుంచే మొదలు కాబోతుంది. ఇక్కడ స్టేషన్ బిల్డింగ్ పనులు కూడా చాలా శరవేగంగా జరుగుతున్నాయి. మీకు ఆ బిల్డింగ్ ఎంతవరకు వచ్చినా కూడా చూపిస్తాను. కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలో భాగంగా ఇక్కడ పనులన్నీ జరుగుతున్నాయి. రెండు వేల పదహారులో ప్రారంభమైనటువంటి ఈ పనులు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరు నాటికి ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ పనులన్నీ పూర్తి కావాల్సి ఉంది. చూడాలి మరి ఎప్పటిలోగా పూర్తవుతుందో. ఈ మొత్తం పనులన్నిటికీ అయ్యే ఖర్చు అక్షరాల ఒక వెయ్యి ఒక వంద అరవై కోట్ల రూపాయలతో ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గాన్ని నిర్మిస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ కొత్తపల్లి జంక్షన్ స్టేషన్ బిల్డింగ్ నిర్మాణం అనేది జరుగుతున్నది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగే ముందుకు వెళ్ళి మీకు సెకండ్ ప్లాట్ఫామ్ మీద, థర్డ్ ప్లాట్ఫామ్ మీద మరియు ఫోర్త్ ప్లాట్ఫామ్ మీద ఏవైతే రైల్వే ట్రాక్స్ వర్క్స్ ఉన్నాయో అవి నేను చూపిస్తాను. ఇప్పుడు నేను రైల్వే ట్రాక్ ఈ లెఫ్ట్ సైడ్ వచ్చాను. ఏదైతే పెద్దపల్లి టు నిజామాబాద్ రైలు మార్గం ఉందో ఈ రైలు మార్గాన్ని దాటి నేను లెఫ్ట్ సైడ్ వచ్చాను. ఇది మెయిన్ లైన్. ఇది ఏదైతే పెద్దపల్లి నుంచి నిజామాబాద్ వెళ్ళే ట్రైన్ రైల్వే రూట్ ఇది. ఇది నేను ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వచ్చాను. ఇక్కడ మనకి వచ్చేది ఇక్కడ second, third, fourth platform routes అన్ని వచ్చేటి అన్నీ ఇక్కడ నుంచి వస్తాయి మనకి. ఇప్పుడు నేను సెకండ్ ప్లాట్ఫామ్ రూట్ దగ్గర ఉన్నాను. ఇప్పుడు నేను ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేదంతా సెకండ్, థర్డ్, ఫోర్త్ ఏవైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో అక్కడ ఈ పనులు జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నదంతా ఇది second platform, third platform, fourth platform సంబంధించినటువంటి రైల్వే ట్రాక్స్ అనేది అన్నీ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. ఆల్రెడీ ఇక్కడ కంక్రీట్ కూడా డంప్ చేసి పెట్టారు. ఏదైతే కంకర ఉందో ఇక్కడ డంప్ చేసి పెట్టారు. రైల్వే ట్రాక్ వర్క్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి ఇక్కడ సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్లాట్ఫామ్. మీకు నేను అవి చూపిస్తాను నేను. మరి కొద్ది రోజుల్లోనే మనకి ప్లాట్ఫామ్స్ అన్నీ అందుబాటులో రాబోతున్నాయి. ఇది కొత్తపల్లి రైల్వే జంక్షన్ యొక్క ఫస్ట్ ప్లాట్ఫామ్. ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ స్లీపర్స్ వేసి ఉన్నాయి, ఆల్రెడీ కంకర కూడా వేసి ఉంది ఇక్కడ. వీటిపైనే మనకి రైల్వే ట్రాక్ అనేది రాబోతుంది. ఇది కొత్తపల్లి రైల్వే జంక్షన్ యొక్క ఫస్ట్ ప్లాట్ఫాము. లాస్ట్ టైం మీరు నా వీడియోలో చూసినప్పుడు ఇక్కడ ఈ డెవలప్మెంట్స్ అనేటివి ఏం లేవు. ఇప్పుడే ఈ రోజు నుంచే ఈ పనులు ఇక్కడ ప్రారంభమయ్యాయి. ప్లాట్ఫామ్ వన్ అనేది ఇక్కడ నుంచే మొదలు కాబోతుంది. మీకు నేను ప్లాట్ఫామ్ వన్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చూపిస్తాను. ఇది మీరు ఇందాక చూసింది అక్కడ ఎంట్రన్స్లోది. ఇక్కడ వరకు నుంచి ఇది ఎండ్ అవుతుంది. ఇది ప్లాట్ఫామ్ అనేది కొత్తపల్లి రైల్వే జంక్షన్ యొక్క ఫస్ట్ ప్లాట్ఫామ్ పైన ఇప్పుడు నేను నడుస్తున్నాను. ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఆ స్లీపర్స్ వేసి ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ రైల్వే ట్రాక్ పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక పక్క రైల్వే ట్రాక్ పనులు, మరొక పక్క రైల్వే జంక్షన్ యొక్క స్టేషన్ బిల్డింగ్ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ రైల్వే జంక్షన్ బిల్డింగ్ కూడా మనకి రెండు రెండంతస్తులో రాబోతుంది. ఆల్రెడీ సెల్లార్ వస్తుంది. సెల్లార్ నుంచి ఫస్ట్ ఫ్లోర్లో మనకి ప్లాట్ఫామ్ పైన టికెట్ కౌంటర్స్ కానివ్వండి, ఎంక్వైరీ కౌంటర్ కానివ్వండి, ఏదైతే స్టేషన్ బిల్డింగ్ అనేది మనకి ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదనే వస్తుంది. వాటి పనులు ఇక్కడ జరుగుతున్నాయి. మీకు నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు నేను. కొత్తపల్లి రైల్వే జంక్షన్ వద్ద అన్ని ప్లాట్ఫామ్స్ పైన కూడా వర్క్స్ అనేది ఎక్కడ డిలే లేదు ఫ్రెండ్స్. వర్క్స్ మొత్తం అన్ని ప్లాట్ఫామ్ మీద ఈక్వల్గా జరుగుతున్నాయి. ఎక్కడ డిలే అనేది జరగడం లేదు. పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. మనకి త్వరలోనే అందుబాటులో రానుంది. ఒక్కసారి ఈ కొత్తపల్లి రైల్వే జంక్షన్ పనులన్నీ పూర్తి చేసుకొని ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చినాక అత్యంత బిజీగా బిజియెస్ట్ రైల్వే స్టేషన్గా ఈ కొత్తపల్లి రైల్వే జంక్షన్ ఉండబోతుంది. ఈ కొత్తపల్లి రైల్వే జంక్షన్ యొక్క స్టేషన్ బిల్డింగ్ ఇదే ఫ్రెండ్స్. ఈ స్టేషన్ బిల్డింగ్ని మొత్తం రెండు అంతస్తులు నిర్మిస్తున్నారు. ఈ స్టేషన్ బిల్డింగ్లోనే మనకి ఎంక్వైరీ కౌంటర్స్, టికెట్ కౌంటర్స్ అనేవి రాబోతున్నాయి. దీని నిర్మాణం మొత్తం రెండు అంతస్తుల్లో ఉండబోతుంది. వాటి పనులే ఇక్కడ జరుగుతున్నాయి. ఆల్రెడీ స్లాబ్ బాక్స్ అనేది పూర్తయ్యాయి. మనకి కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం అనేది ఇటు సికింద్రాబాద్ నుంచి మొత్తం ఆరు జిల్లాల ప్రజలకు ఇది ఎంతగానో ఉపయోగపడబోతుంది. ఇది ఇటు బాంబే తీసుకోవాలంటే బాంబే కనెక్టివిటీ కానివ్వండి, ఇటు ఢిల్లీ కనెక్టివిటీ, ఇటు చెన్నై కనెక్టివిటీ మధ్యలో ఉంటుంది మనకి కొత్తపల్లి ఈ రైల్వే మార్గం అనేది. కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే మార్గం అనేది ఇది అత్యంత రద్దీగా మారబోతున్న మన Kothapalli railway junction. Last time మీరు నా వీడియోలో చూసినప్పుడు ఇక్కడ స్టేషన్ బిల్డింగ్ వర్క్స్ అనేది ఫౌండేషన్ వర్క్స్ వర్క్ మాత్రమే పూర్తయ్యాయి. ఆ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఆల్రెడీ స్లాబ్ అయితే స్లాబ్ వర్క్స్ కూడా మొత్తం కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు వాటి పనులే ఇక్కడ జరుగుతున్నాయి. ఒక్కసారి ఈ స్టేషన్ బిల్డింగ్ నిర్మాణాన్ని పూర్తి చేసుకున్న తర్వాత కొత్తపల్లి రైల్వే జంక్షన్ యొక్క దశ దిశ మారబోనున్నది. ప్రయాణికులకు ఎంతగానో ఉపయోగపడబోతున్నది మన ఈ కొత్తపల్లి రైల్వే జంక్షన్ ఇది. ఈ స్టేషన్లో జరుగుతున్న పనుల కారణంగా మనకి కరీంనగర్ నుంచి వచ్చే ట్రైన్స్ కానివ్వండి, ఇటు నిజామాబాద్ నుంచి వచ్చే ట్రైన్స్ కానివ్వండి, డెమో ట్రైన్స్ కానీ, మెమో ట్రైన్స్ కానీ, గూడ్స్ ట్రైన్స్ కానీ ఇక్కడ కొత్తపల్లి రైల్వే జంక్షన్లో హాల్టింగ్ అనేది లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నది కరీంనగర్ నుంచి నిజామాబాద్ వెళ్తున్న మెమో ట్రైన్ ఇది. ఇది మధ్యాహ్నం రెండు నలభైకి కొత్తపల్లికి వస్తుంది. ఇప్పుడు వెళ్ళే ట్రైన్ ఇదే. నవంబర్ ఫస్ట్ నుంచి తిరిగి ప్రారంభమైంది. ఈ సిర్పూర్ నుంచి నిజామాబాద్ వెళ్ళే ట్రైన్ మెమో ట్రైన్ ఇదే. బ్యాక్ టు బ్యాక్ ట్రైన్స్ వస్తున్నాయి కొత్తపల్లి రైల్వే జంక్షన్కి. ఇప్పుడు మీరు చూస్తున్నది కాచిగూడ నుంచి కరీంనగర్ వైపు బయలుదేరే ట్రైన్ ఇది. ఈ మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు కొత్తపల్లి రైల్వే జంక్షన్ చేరుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ పనులు జరుగుతున్నాయి కాబట్టి ఈ ట్రైన్కి అనేది హాల్టింగ్ అనేది లేదు. తిరిగి ఇదే ట్రైన్ కరీంనగర్ టు కాచిగూడ వైపు వెళ్ళే టైంలో మనకి కొత్తపల్లి రైల్వే జంక్షన్ వద్దకి మూడు గంటల నలభై నిమిషాలకు వస్తుంది. ప్రస్తుతానికైతే ఏ ట్రైన్స్ కూడా ఇక్కడ హాల్టింగ్ అనేది లేదు. ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ వన్ నుంచి కిందికి దిగి మీకు నేను ప్లాట్ఫామ్ టూ, త్రీ, ఫోర్ పైన జరుగుతున్నటువంటి రైల్వే ట్రాక్స్ వర్క్స్ ఎంతవరకు వచ్చాయో మీకు చూపిస్తాను, పదండి. ఈ స్టేషన్ యొక్క ప్లాట్ఫామ్ వన్ స్టార్టింగ్ పాయింట్ ఇదే. మీకు నేను ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చూపించాను కదా ప్లాట్ఫామ్ వన్. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళి platform second, platform third, platform fourth పైన జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ వర్క్స్ అనేవి మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ప్లాట్ఫామ్ వన్ నుంచి ప్లాట్ఫామ్ టూ పైకి వచ్చాను ఇప్పుడు నేను. ఇప్పుడు నా రైట్ సైడ్లో ఉన్నది ప్లాట్ఫామ్ నెంబర్ టూ. ఇప్పుడు నా లెఫ్ట్ సైడ్లో ఉన్నది ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ. ఇది ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ టూ నుంచి ప్లాట్ఫామ్ త్రీ వరకు కూడా నేను వెళ్ళి చూపిస్తాను మీకు నేను. ఇక్కడ ఇప్పుడు రైల్వే ట్రాక్ పనులు అనేవి ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు సెకండ్ ప్లాట్ఫామ్ పైన ఫ్లోరింగ్ వర్క్స్ అనేది ఇంకా మొదలవ్వలేదు. ఓన్లీ ఇప్పుడు ఇక్కడ రైల్వే ట్రాక్ వర్క్స్ మాత్రమే జరుగుతున్నాయి. ఫ్లోరింగ్ వర్క్స్ అనేది సెకండ్ ప్లాట్ఫామ్ పైన జరగాల్సి ఉంది. ఆల్రెడీ ఇక్కడ మనం వీడియో స్టార్టింగ్లో చూసాం కదా, ఇక్కడ స్లీపర్స్ ఆల్రెడీ వేసి ఉంచారు, కాంక్రీట్ కూడా డంప్ వేసి ఉంచారు. సెకండ్ ప్లాట్ఫామ్ పైన రైల్వే ట్రాక్స్ వర్క్స్ మాత్రమే జరుగుతున్నాయి. ఇదేనండి ఈ స్టేషన్ యొక్క third platform. Kothapalli railway junction యొక్క థర్డ్ ప్లాట్ఫామ్ ఇదే. ఇక్కడ ఆల్రెడీ ట్రాక్ వేసి ఉంచారు, స్లీపర్స్ కూడా ఆల్రెడీ వేసి ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ట్రాక్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. కాంక్రీట్ మీద ఆల్రెడీ స్లీపర్స్ వచ్చేసాయి మనకి. మీరు చూసిన రైల్వే ట్రాక్ అనేది మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఇది థర్డ్ ప్లాట్ఫామ్. ఇది ఈ స్టేషన్ సంబంధించినటువంటి థర్డ్ ప్లాట్ఫామ్ ఇదే. ఇక్కడ ఇప్పుడు ఈ రైల్వే ట్రాక్ పనులు అనేవి ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు నేను ఫోర్త్ ప్లాట్ఫామ్ వైపు వెళ్తున్నాను థర్డ్ ప్లాట్ఫామ్ పై నుంచి. ఈ ఫోర్త్ ప్లాట్ఫామ్ పైన కూడా రైల్వే ట్రాక్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇక్కడ ఫోర్త్ ప్లాట్ఫామ్ పైన ఫ్లోరింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ మన ఇక్కడ సెకండ్ ప్లాట్ఫామ్ పైన కానీ థర్డ్ ప్లాట్ఫామ్ పైన కానీ ఫ్లోరింగ్ వర్క్స్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, స్టార్ట్ అవ్వలేదు ఇంకా. ఇక్కడ మాత్రం ఫోర్త్ ప్లాట్ఫామ్ అయితే ఉందో దానిపైన మనకి రైల్వే ట్రాక్ వర్క్స్ జరుగుతున్నాయి. అదే సమయంలో ఇక్కడ ఫ్లోరింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఫోర్త్ ప్లాట్ఫామ్ పైన మాత్రం flooring works, railway track works at a time జరుగుతున్నాయి. ఈ స్టేషన్ మీద ఉన్నటువంటి ప్లాట్ఫామ్ వన్ పైన ఫ్లోరింగ్ వర్క్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ప్లాట్ఫామ్ టూ పైన కూడా ఫ్లోరింగ్ వర్క్స్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ప్లాట్ఫామ్ త్రీ పైన కూడా ఫ్లోరింగ్ వర్క్స్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఫోర్ మీద మాత్రం ఈ వర్క్స్ అనేది సేమ్ టైం ఒకవైపు రైల్వే ట్రాక్ వర్క్ జరుగుతున్నాయి ఇక్కడ, అట్ the same time మనకి ఫ్లోరింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి ఈ ఫోర్త్ ప్లాట్ఫామ్ పైన. ఈ స్టేషన్లో ఫోర్ ప్లాట్ఫామ్స్ పైన వర్క్స్ అనేది కంటిన్యూస్గా జరుగుతున్నాయి, ఎక్కడా డిలే అనేది లేదు. ఒకవైపు రైల్వే ట్రాక్ వర్క్ జరుగుతున్నాయి, ఈ ఫోర్త్ ప్లాట్ఫామ్ పైన ఫ్లోరింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇందాక వెళ్ళిన కాచిగూడ టు కరీంనగర్ ట్రైన్ తిరిగి త్రీ ఫార్టీకి కొత్తపల్లి రైల్వే జంక్షన్కి వచ్చింది. ఇప్పుడు ఈ ట్రైన్ అదే, ఇది ఇప్పుడు కాచిగూడ వైపు వెళ్తుంది. కరీంనగర్ నుంచి కాచిగూడ వైపు ప్రతిరోజు వెళ్ళే డెమో ట్రైన్ ఇదే. ఇప్పుడు త్రీ ఫార్టీ అవుతుంది సమయం. కొత్తపల్లి రైల్వే జంక్షన్ నుంచి వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ పనులు జరుగుతున్న కారణంగా ఏ ట్రైన్స్ కూడా, ఈ డెమో ట్రైన్స్ కానీ మెమో ట్రైన్స్ కానీ గూడ్స్ కానీ హాల్టింగ్ అనేది ఈ కొత్తపల్లి రైల్వే జంక్షన్లో ప్రస్తుతానికైతే లేదు. ఇది ఫోర్త్ ప్లాట్ఫామ్ సంబంధించినటువంటి రైల్వే ట్రాక్.
ఈ రైల్వే ట్రాక్ పై నుంచి ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తున్నాను థర్డ్ ప్లాట్ఫామ్ పైకి. Kothapalli to Manoharabad broad gauge రైలు మార్గంలో ఇక్కడ జరుగుతున్న పనులన్నీ ఫేజ్ ఫైవ్లో భాగంగా ఇక్కడ జరుగుతున్నాయి. ఒక్కసారి ఈ పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత కొత్తపల్లి రైల్వే జంక్షన్ అందుబాటులోకి రానుంది. అత్యంత రద్దీగా మారబోతున్న మన కొత్తపల్లి రైల్వే జంక్షన్ ఇక్కడ నుంచే మనకి కనెక్టివిటీ అనేది ఢిల్లీకి తీసుకోండి, ఇటు ముంబైకి తీసుకోండి, ఇటు చెన్నైకి తీసుకోండి, చాలా మెరుగ్గా ఉంది. మన ప్రయాణ సమయం కూడా చాలా వరకు తగ్గనుంది. ప్రయాణికులు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుంది ఈ Kothapalli railway junction. If you like this video friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.